అమ్మా మూలలు ఎడతావు కదా, నేను మర్చిపోన్నే.
మూలెట్టుకుని తినేస్తావా?
ఇది మీ చిన్న అత్త, ఇది మీ చిన్న అత్త, పెద్ద అత్త కాదు.
ఎవరు?
నువ్వే.
అన్నీ ఫస్ట్ టైం వండినయి అన్నీ మరి పెడతారు కదా!
మాకు అలవాటు.
జరుపు జరుపు.
ఇయే అది గీసి ఉన్నాయిలే.
ఆ చివరిని వేసి అమ్మా, ఖాళీగా ఉంది.
బాగా నూనె కాలిపోయింది కదా, అటు జరుపుకో దేవి.
హ్మ్. మరిగి ఎక్కువ మరిగిపోయింది ఆయిల్. కొద్ది మంట తగ్గించేయండి.
ఏయ్
మంట తగ్గించేస్తే ఆయిలు హ్మ్.
అదే తగ్గిపో,
జంతిక మాడడం తగ్గుతది.
అదే తగ్గిపోద్దిలే.
నూనె అయిపోయింది.
ఏయ్ ఏయ్ ఏయ్,
అది ఆహ్, చివరికేసేసావు నువ్వు.
అనుకోని మరి ఏడు చేద్దాం. ఉగ్గే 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 ఉగ్గే.
అంటిపోయింది దానికి పళ్ళెంకి అంటిపోయింది అంతే.
అది గోకు గోకు.
ఇంకేం లేదు.
ఇంకో పుల్లాగా ఇది,
నూనె ఎంత నూనె పోయింది.
ఇంకో పుల్లాగా ఇది,
సంక్రాంతి హడావిడి ఇదంతాను.
అంతే, ఇంకేం కాదు.
మాకైతే తక్కువే, అన్ని వీళ్ళిద్దరికి ఇవ్వాలనేసి. కానీ అమ్మాయి మాడిపోయిన తీసి తీసి తీసి
మరివ్వాలి కదా! మాడలేదండి. పైని కొంచెం ఇదైంది కానీ మాడలేదు. జంతికైతే మాడలేదు.
అది వస్తుంది. ఉగ్గే ఉగ్గే. అలాగా దానికి ఆడితే ఇదే అయిపోద్ది. అమ్మ నూనె ఇవ్వమ్మ, మన నూనె చిన్న కూరగిన్నెలు వేసి,
ఆ చిన్న డబ్బాలో నూనె అందుకే తెచ్చా మరి.
చిన్న కూరగిన్నెలు వేస్తే
పడుకున్నారమ్మరా ఎక్కడా తెలుసమా?
ఆడింక చూసాడు, ఆడేం పడుకుంటాడు ఆడు.
ఏజా ଏକୁଟିଆ ବସନ ଏଠି ତୁଚା ମାମା ଆସିବନି ଆଉ। ମାମା
మీరు యూట్యూబ్లో ఆడతారంటే
ఛానలు satya vantakala. ఆ! నా దగ్గర ఉందండి. రెండు గొట్టాలతోనైతే బేగ అయిపోతది కదా! నింపుకుంటే రెండు గొట్టాలతో బేగ అయిపోద్ది, తేలుతది పని. లేకపోతే పని తేలదు. చాలా టైం పట్టేస్తది కదా!
కాదు.
నీకు కంటికి పొగ తగిలేస్తుంది. అందువల్ల నీకు గ సరిగ్గా కనిపించలేదు. ఆ ఒడ్డుకేసేస్తున్నావా?
వెయ్యక
అలాగెయ్యి.
ఇది ఒడ్డుకు పడుతుంది.
మెల్లికి తీయమ్మ అది. పళ్ళానికి అంటిపోయింది.
అదే మా మా
హ్మ్. ఇట్లు అంటుకోదనమాట.
ఎవరికమ్మా?
నేర్చుకున్నావా నువ్వు?
అలా ఒకటి.
అనంత తూ జావును సోయి.
అంతే అంతే, ఆ పిల్లడు అంతే. ఏటి మాయి?
ଯା ଶୋଇବୁ।
పడుకోబెట్టా.
వెళ్తుందా?
అప్పుడు తప్పుతాన్రే.
ఆగిదే కొద్దిగా ఈ వేడెక్కాక మళ్ళీ వద్దు. వేడెక్కల సరిగ్గా.
ఈ లోపు ఎక్కించుకుంటా.